Welcome to my channel Jagadhatri serial. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. కౌశికిని డైవర్ట్ చేయడానికి ఆఫీస్ నుంచి ఫైల్ వచ్చిందని తీసుకొచ్చి ఇస్తాడు యువరాజ్. కౌశికి ఫైల్ తీసుకుని చెక్ చేస్తుంటే నేను చెక్ చేశానని, అంతా కరెక్ట్గా ఉందని, నువ్వు సంతకం పెడితే మాత్రం చాలని అంటాడు యువరాజ్.
జరుగులే చిన్న.
కౌశికి సంతకం పెట్టబోతుంది. దాంతో దాత్రి ఫైల్ చూడకుండా సంతకం పెట్టడం కరెక్ట్ కాదని అంటుంది. కౌశికి ఫైల్ ఓపెన్ చేసి చెక్ చేయబోతుంటే యువరాజ్, కమలాకర్ తాము ఆల్రెడీ చెక్ చేశామని డైవర్ట్ చేస్తారు. దాంతో కౌశికి ఫైల్ చూడకుండానే చెక్ సంతకం పెట్టేసి కమలాకర్కి ఇస్తుంది. కేదార్ జగదాత్రిలను తీసుకుని గదిలోకి వెళ్దాం పద అని వెళ్ళబోతుంటే వైజయంతి, నిషిక అడ్డుపడతారు.
జరుగులే చిన్న.
మరోవైపు యువరాజ్ ఎస్ఐకి ఫోన్ చేసి మీరు చెప్పినట్టే అక్కతో సంతకం చేయించాను అనగానే, సరే మీరు అది స్టేషన్కి పంపించండి, నేను వెళ్ళి ఆమెను అరెస్ట్ చేస్తానని చెప్తాడు ఎస్ఐ. వైజయంతికి కౌశికి సమాధానం చెప్తుంది. కేదార్ అమ్మా నాన్నలకు సంబంధించిన మ్యారేజ్ సర్టిఫికెట్ నాన్నగారి గదిలో ఉందట పిన్ని, మనం గడువు ఇచ్చింది కూడా ఆ ఆధారాల కోసమే కదా, అందుకే ఆ ఆధారాలు ఇంట్లో ఉన్నాయని తెలిసి వెతకడానికి వెళ్తున్నాం అంటుంది కౌశికి.
జరుగులే చిన్న.
ఏమంటున్నారు వదిన? కేదార్ అమ్మగారి మ్యారేజ్ సర్టిఫికెట్ను పెద్ద మామయ్య గారి గదిలో ఎందుకు పెట్టి ఉంటారు అంటుంది నిషిక. అలా అంటావేంటి నిషి, కేదార్ అమ్మగారికి సంబంధించిన లాకెట్ ఇన్ఫర్మేషన్ కూడా పెద్ద మామయ్య గారి పెద్ద మామయ్య గారి గదిలోనే దొరికింది కదా అంటుంది దాత్రి.
జరుగులే చిన్న.
పిన్ని మనం అడ్డుకుంటే తప్పు మనం చేసిన వాళ్ళం అవుతాం, అసలు ఆధారాలు ఉన్నాయో లేదో చూద్దాం అంటుంది కౌశికి. అందరూ లోపలికి వెళ్తారు. యువరాజ్ నిషికకు ఫోన్ చేసి మన ప్లాన్ సక్సెస్ అయిందని చెప్తాడు. దాంతో నేను దివ్యాంకకు ఫోన్ చేస్తాను అని నిషిక ఫోన్ కట్ చేసి దివ్యాంకకు ఫోన్ చేస్తుంది. మరోవైపు దాత్రి కేదార్లను రూమ్లోకి తీసుకెళ్లిన కౌశికి వెతకండి అని చెప్తుంది. ముగ్గురు కలిసి ఫైల్స్ వెతుకుతూ ఉంటారు.
జరుగులే చిన్న.
కమలాకర్ గన్ తీసుకుని కేదార్ను కాల్చడానికి రెడీగా ఉంటాడు. లోపల వెతికిన కేదార్ డల్గా కూర్చుని ఉంటాడు. ఏమైంది కేదార్ అంటుంది దాత్రి. ఇన్ని ఫైల్స్లో లేని సాక్ష్యం ఈ మిగిలిన ఫైల్స్లో ఉంటుందంటావా అంటా ఉంటుందంటావా దాత్రి అంటాడు కేదార్. ఇన్నేళ్లలో దొరకని సాక్ష్యం ఇప్పుడు దొరికింది కదా కేదార్. ఏమో పెద్ద మావయ్య గారు దాచిన సాక్ష్యం ఈ ఫైల్స్లోనే ఉందేమో అంటుంది దాత్రి.
జరుగులే చిన్న.
ఏమో నాకు భయంగా ఉంది దాత్రి అంటాడు కేదార్. అయితే ఉండు నేను చూస్తాను అంటుంది దాత్రి. ఇద్దరు కలిసి వెతుకుతుంటే ఇంతలో కమలాకర్ రూమ్ లోపలికి వచ్చి, కౌశికి మీ అత్తయ్య ఆదిలక్ష్మిని పోలీసులు అరెస్ట్ చేశారు, న్యూస్ టీవీలో వస్తుంది వెళ్ళి చూడు అంటాడు. ముగ్గురు రూమ్ నుంచి బయటకు వస్తారు. బయటకు వచ్చిన కౌశికి అత్తయ్య గారి మీద కేసు కేసు ఎవరు పెట్టారు అంటుంది. అప్పుడే టీవీలో కౌశికి కేసు పెట్టినట్టుగా అనౌన్స్ చేస్తారు.
జరుగులే చిన్న.
అత్తయ్య గారి మీద నేను కేసు పెట్టడం ఏంటి అని బాధపడుతుంది కౌశికి. ఇంతలో వైజయంతి పైన రూమ్లోకి వెళ్తుంది. ఫైల్ కోసం వెతుకుతుంది. కింద కౌషికి పోలీస్ స్టేషన్కు వెళ్ళి అత్తయ్యని విడిపించుకు వస్తాను అనగానే కమలాకర్ అడ్డుపడతాడు. వైజయంతికి సుహాసిని సుధాకర్ల మ్యారేజ్ సర్టిఫికేట్ దొరుకుతుంది. ఆ సర్టిఫికేట్ తీసుకుని కిందకు వస్తుంది. ఇంతలో సురేష్ వచ్చి కౌశికిని తిట్టి మా అమ్మను నేను విడిపించుకోగలను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నిషిక, వైజయంతి, కమలాకర్ హ్యాపీగా ఫీల్ అవుతారు. దాంతో ఇవాళ ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలియాలంటే రేపు మన ఛానల్లో పోస్ట్ చేసే వీడియో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి serial updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.